నువ్వు కళ్యాణం నువ్వు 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 పోతరా అన్నా నా పెద్దిరాజు లేని లేని దొనకొండ పట్నం దొనకొండ పట్నం ఏనాడు పెద్దిరాజు లేనిది అవు ఏనాడు మాత్రం నిండుకుండలా ఎలితైన నీళ్లు ఎట్లుంటాయో దొనకొండ గట్టుంటదిరా అన్నా. నువ్వు కళ్యాణం ఓ వద్దే పెద్దిరాజా, అయ్యో నాన్న పెద్దిరాజా పెద్దిరాజు నువ్వు ప్రేమగల్లా అన్న ఊరా నాన్న. అయ్యో నాన్న పెద్దిరాజా పెద్దిరాజు అన్నలు ఏనాడు అందరు అన్నలు మర్చిపోయినా గాని నా ఊళ్ళోన ఉన్నా నా చెల్లె ఆడబిడ్డ కోరవారి ఏ పండుగ వచ్చినా గాని అన్నా నువ్వు నన్ను మరిచి ఉండపోయేది. ఏ పాప వచ్చినా నా చెల్లె రావాలి, నా బావ రావాలి, నా ఇంటికాడ కొండంత పండగ కావాలని అన్నా నువ్వు నన్ను తీసి కత్తి నీ ఇంటికాడ పండుగ చేసేదిరా. నువ్వు ప్రేమ గల్లా అన్న పెద్ది రాజా ఈ దొరకొండను విడిచిపెట్టి కళ్యాణ నువ్వు పోతే కానరాని దేశం అన్నా అన్నా ఎప్పుడన్నా పోయిన కాడ నీకన్నా అనగలిగితే అన్నా అగో నీకేమన్నా అనగలిగి ఇయ్యాలా నువ్వు కడుపు కన్నా నువ్వు పోతున్నావు అని నా పుణ్యము గరబాన ఒక్కగాన ఒక్క కొడుకు నా కొడుకు నా చుట్ట నాయుడే అన్నా. నా కొడుకును తీసి నీకు దత్తపుత్రి ఏత నా చేతరా అన్నా. నా కొడుకు నల్లా నువ్వు ఓ సాదుకోవే అన్నా. ఆ నా కొడుకు నల్లా తీసి తీసి అన్న కాళ్ళ మీద మీద కాళ్ళ మీద వేసే అన్న పెద్ది రాజా.
నా చెల్లె రావే చెల్లె, నా చెల్లె కోరవ్వ, అన్న అంటే చెల్లె నీకు ఎంత మంచి ప్రేమ.
ప్రేమ
కోరన్న పెద్దిరాజా, నువ్వు కడుపు వండక నువ్వు కళ్యాణం ఎందుకు పోవాలి? అన్న పెద్దిరాజా, నాకు ఒక్కగాను ఒక్క కొడుకు, నా కొడుకు నా చుట్ట నాయుడు, నా కొడుకుని అన్న నువ్వు చదువుకోమంటివా చెల్లి?
ఆ నా చెల్లె కోరవ్వా, నేను ఎవరి పిల్లను చెల్లె, నేను సాదుకోను చెల్లె, నా కడుపు వండగా చెల్లె, ఆ కళ్యాణం చెల్లె, ఆ నేను పోతా ఉన్నా.
నా చెల్లె కోరవా ఎవరి పిల్లలు చెల్లె చదువుకోను చెల్లె కడుపు చెల్లె కళ్యాణం చెల్లె నేను పోతా ఉన్నా నా చెల్లె కోరవా ఆడపిల్లవు చెల్లె నీ కల్లో నేను
ఆ నా చెల్లె కోరవ్వా, నువ్వు ఆడపిల్లవు చెల్లె, ఆ నీ కాళ్ళు నేను ఆ మొక్కేటో నీ చెల్లె, ఆ నా కాళ్ళు చెల్లె, నువ్వు మొక్కవద్దు చెల్లె, ఆ లెమ్మని చెల్లె, ఆ రెండు రెక్కల బట్టి ఆ చెరువు లేవాలెత్తే చెల్లె కోరవని ఎవరి పిల్లలు చదువుకోనన్నాడు.
ఒకేటోని చెల్లె నా కల్లో చెల్లె ముఖమతో చెల్లె జమాని చెల్లె రెండు రెక్కలు హటే చెల్లె
ఆ నా చెల్లె కోరవ్వా, అన్నరారా అన్న,
చెల్లె కోరా
అన్నా
ఆ అన్న పెద్ది రాజా, ఓ అన్న పెద్ది రాజా, నువ్వు కడువన్న కళ్యాణం పోతాను అన్నా.
పెద్ది రాజా
ఒకవేళ నీ కొడుకు పుడితే నేను ఆశపడగాని, ఒకవేళ నీ గనపన ఆడవిల్ల పుట్టుతుందా అన్నా, నా కొడుకు గిత్తానాను.
నాని
ఆ పిరిగెరు బండారి
దారి
బండారి
దారి బట్టి
బండారి బట్టి నా కొంగులోన
బండారి వంటే
ఓసి
పోసి ఆ
నగోలోన పోసి
నవ్వు చేస్తే
ప్రమాణము చెయ్యి, ఆ చెల్లె
ప్రాణమోయి
ఏ చెల్లె
రావే చెల్లె, నా చెల్లె
చెల్లెరావే చెల్లె
కోరవా
కోరవ్వా.
చెల్లె కోరా
అందుకే అన్నారు చెల్లెరా, పిల్ల పుట్ట ముందుకే కుల్ల పుట్టినట్టు ఎత్తివా చెల్లె, నేను కళ్యాణం పోలేదు, నా కడుపు వండలేదు చెల్లె. ఒకవేళ నాకు బిడ్డ పుడితే నీ కొడుకు నచ్చుట నాయకి ఏమంటివా. ఆ నా చెల్లె రావే చెల్లె, ఆ నా చెల్లె
చెల్లెరావే చెల్లె
రవా
కోరవ్వా, ఆ పిల్ల పుట్టగా
నా చెల్లె కోరవా
అందు
ముందు ఆ కుల్ల
పిల్లలుంటే ముందు
ఈనాడు
పుట్టినట్టు నువ్వు చేసినావా
పిల్లలుంటేనట్టు
శివానే చెల్లి
చెల్లె, నువ్వు బాధపడకు
నువ్వేసినావా చెల్లె
చెల్లె
చెల్లె, ఆ నువ్వన్నట్టు
బాధపడకు చెల్లె
చెల్లె
చెల్లె, నేను వేయిన కాడా
నువ్వు చెల్లె
చెల్లె
చెల్లె, నాకు బిడ్డ ఉడితే
నేను కాడ చెల్లె
చెల్లె
చెల్లె, నా యొక్క బిడ్డను
బిడ్డ చెల్లె నా యొక్క బిడ్డను
తను
నీ యొక్క కొడుకు నచ్చుతానా ఇనికి నేను ఇస్తా
నీ యొక్క కొడుకు నచ్చుతానాయనకి
చెల్లె
చెల్లె.
నేను ఇస్తా చెల్లె పిల్లలు బండారు కట్టి
ఆ పిరిగరు బండారు బట్టి ఆ చెల్లె కొంగుల పోసి
కొంగులోన
చెల్లె కొంగుల వంటి
ఆ ప్రమాణంబు చేసే
చేసే
ప్రాణం పోయేసే
చెల్లె నాకు బిడ్డ పుడితే తప్పనిసరి నీ కొడుకు ఇస్తానా అని పిరిగరు బండారు పట్టి చెల్లె కొంగుల పోసి ప్రమాణం చేసిన యాదవల పెట్టి రాదు
అయ్యో అన్నరారా అన్నా అన్న పెద్ది రాజా,
అన్నా.
రాజా
ఓ అన్న పెద్ది రాజా, నువ్వు పోతనని ఏనాడు కడుపు కన్నావు కళ్యాణ పోతున్నావు గాని నువ్వు పేన కాడ నీకేమన్నా హాని కలుగుతురా అన్నా? నాకెట్ట తెలవాలి అన్నా, నాకెట్ట ఏనాడు మాత్రం నీకు హాని కలిగిందా అని నాకు ఎట్ట తెలవాలన్నా?
నా అన్న రావే అన్నో, నా అన్న పెద్ది రాజా, ఒరి అన్న పెద్ది రాజా, పేనకాడ నీకేమన్నా అనగలిగితే అయ్యో నాకెట్లా తెలవాలన్నా నా ఈ అన్నో, అయ్యా నాకెట్లా తెలవాలన్నా నా ఈ అన్నా, అయ్యో నా అన్న పెద్ది రాజా పెద్ది రాజా.
నా రాజా నా చెల్లే కౌరవా అన్నా నువ్వు వెనుక నీకు ఏదైనా ఆనగలిగితే నాకు ఎట్లా ఉన్నావు చెల్లె, నేను వెనకాడ నాకు అగవాడు పగవాడు గుండె గుస్పాని వల్లేడు చెల్లెలా.
ఆ ఆ ఆ
ఒకవేళ నేను వెనకాడ నాకు ఏదన్నా అనగలిగదుంటే ఆ రాళ్ళ చెట్టున బల్లి వలికిన్నాడు, నీ అన్న రణవల పెద్దరాజు వరిగిపోయింది అనుకోమన్నాడు. రాళ్ళ చెట్టు మీద బల్లి వలికినాడు, నీ అన్న పెద్దరాజు రణవల వలిగిపోయింది అనుకో చెల్లి అన్నాడు.
ఏయ్
ఆ మాట చెప్పిండు యాదవల పెద్దరాజు.
ఆ ఏయ్ ఆ
కౌరవ పెద్దమ్మ దగ్గరికి వచ్చింది. ఏ పెద్దమ్మదేవి, వదినే పెద్దమ్మదేవి, నా అన్నను మాత్రమైన ఏమి తెలియని అన్నను ఎగెత్తుకొని నా అన్న తీసుకొని పోతానవు, ఎట్లా వేయినా నువ్వు గట్ల తీసుకురాకపోతే తారని తలగొడతానన్నదో. పెద్దమ్మదేవి ఎట్లా వేయినా అన్నను గట్ల తీసుకురాకపోతే తారని తలగొడతా. కానీ వదిలే పెద్దమ్మదేవి, నువ్వు పోయే పొగడ చెప్తాను, నువ్వు వచ్చే రాగడ నాకు ఎట్లా తెలవాలి వదినంటే చెప్పవంటే ఐదు గుమ్మడి పలుకులు ఇచ్చింది, కౌరవ చేతులు పెట్టింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఏయ్
కౌరవ, ఈ ఐదు గుమ్మడి పలుకులు కొంటూ నువ్వు పాదు పెట్టు.
ఆ
గుమ్మడి చెట్టు మీద గువ్వలు అలిన్నాడు.
ఆ
గుర్తుగల్ల పెద్దదేవి గుండెల దొరికింది అనుకోమన్నదా. కామని చెప్పిన చెల్లెలా, అయ్యా నువ్వు ఏడవకు వెనుక మర్రు అన్నారు. కారాడు యాదవులు ఏడుకుని వెనుక మరుతున్నారు. వెనక మరి ఆవుల మందను కొట్టుకొని పోతా అంటే ఊరు దాటుతాను చూడు, లేకలేమో ఇటత్తని ఆవులన్నీ అటు పోతాయి. యాదవల పెద్దరాజు కళ్ళ చూసిండు, అల్లుడా పల్లికొండ, ఇదేమి చిత్రమయ్యా, ఆవులన్నేమో అటు పోతానై లేగలు వెనుక మరి వస్తానై, ఇదేం కారణం అయ్యా అన్నాడు. అంటే అప్పుడు ఆ పల్లికొండ అన్నాడు, మామా పెద్దిరాజా, నువ్వు కడుపు అండగా కళ్యాణం పోతాను, ఈ ఎన్ని రోజులకు నువ్వు అటోనివే కానీ ఇటోనివే కాదురా మామా. ఎన్ని రోజులకున్నా నువ్వు అటోనివే కానీ నువ్వు ఇటోనివి కాదు. ఒకవేళ నీ గర్భాన కొడుకులో బిడ్డలో పుడితే గావాళ్ళ దొనకొండ కత్తరు కానీ ఇక దొనకొండ మొక్క నువ్వు చూడవురా మామా. ఇక అంటాడు పెద్దిరాజు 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 అల్లుని కళ్ళ మీద ఒరిగినాడు. అల్లుడ పల్లికొండ పల్లికొండ దొనకొండ బలగన్ని అల్లుడా, నేనన్న చూడలేనా నా అల్లుడా. అలడా పల్లికొండ ఇక దొనకొండ బలగాన్ని ఈ బలగ ముఖము మన నాకు కనబడదా. ఇక ఓంట వర్ర అంటే పెద్దిరాజు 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 ఏడుకుంటే కొరడ వెనుక మరి గానడు యాదవర పెద్దిరాజు ఆవుల మంది పట్టుకొని బయలుకొని పెద్దమ్మ దేవుడు తీసుకోని కళ్యాణంతో వరబట్టిండా. వల్ల నేరాడి నేరాడి నిరమరా నిరమర ఉన్నాడు. నిర్మలా నిర్మల రెండు మూడు ఏమడతాడు నిర్మలా నిర్మల ఈ ఆదర పెద్ద రాజ వస్తాడు చూడవమ్మా. వాళ్ళు వచ్చేస్త వలన తొమ్మల ఎలమంటే అది పెద్దమ్మదేవి అమ్మగారి ఊరునమ్మా. గానాడు పెద్దమ్మదేవి ఏమన్నదో, నాదా పెద్దిరాజు మా అవ్వగారు ఊరికి మనం పోతాను, మళ్ళెప్పుడు మనం అత్తము, మా అమ్మక నేను చూస్తారా, నేను చూస్తానో చూడను, అయ్యా నా అవ్వగారింటి పోయి పోదామన్నదా.
అవునమ్మా. చూడ. అవును.
సరే పర్వాలేదు పెద్దమ్మదేవి పోయినా ఆవుల మంద నాపోను, ఆవుల మంద నాపిండ్రా. పెద్దమ్మదేవి పెద్దరాజు దబ దబ పెద్దమ్మదేవి అవ్వగారు దమసాని మల్లమ్మ దమసాని మల్లయ్య. అవ్వా దమసాని మల్లమ్మ, అయ్యో బిడ్డ పెద్దమ్మదేవి అంటే అమ్మా నేను కడబండగా కళ్యాణం పోతానంటే బిడ్డ అట్లాగవని ఆడబిడ్డ చీర పెడతాన్నది కానాడు దమసాని మల్లమ్మ. శాలలో ఇంటికి పోయి మరి చాలా పోగుండును, మరి నేతైతే నిరొక్కొక్క పోగు.
పోకుండు
మరి పెద్దమ్మదేవికి చీర నేయించారు. చీర అంటే ఎట్లా నేయించిండ్రు? మరి కొంగున కోడల గుంపులు, అంతున ఐలోని బాండలు, ఆ మరి బుడ్డున నిల్లిపోరు, మరి యాదవల బలగమంతా ఆ చీర మీద వచ్చేటట్టు నేయించిండ్లో. ఆ చీర నేయించుకొచ్చి ఆ చీర తీసి బిడ్డ పెద్దమ్మదేవి చేతిలో పెట్టింది. మరి దవసాని మల్లమ్మకున్న మెడకున్న కట్టదండ ఇడిచి మరి ఎందుకు అంటే అప్పటికిప్పటికి అంటారు, బిడ్డ నువ్వు కళ్యాణం పోతాను, ఒకవేళ నా సావుకు నువ్వు అందస్తావు అందరావు నాకు తెలియదు, కాబట్టి అప్పటికి ఇప్పటికి అన్నారు తల్లి మీద సొమ్ము ఉంటే బిడ్డకు డక్కోవాలన్నారు, తల్లి మీద సొమ్ము ఉంటే బిడ్డకు డక్కు అని మెడకున్న కట్టదండ తీసి బిడ్డ మెడ కట్టింది దవసాని మల్లమ్మ.
పోయిరా బిడ్డని ఎప్పుడు సాగదోలిందో గాడు పెద్దిరాజు పెద్దమంది ఆవుల మంద కడిగేసి మళ్ళీ ఆవుల మనం ఎగెత్తుకొని ఆవుల మందను కొట్టుకొని పోతా ఉన్నారా.
తోలిందో
రావణ రావణ వాళ్ళు పోతా ఉన్నారేమో ఆవుల మంద కొట్టుకొని ఆవుల మంద కొట్టుకొని రావట్టు యాదవ పెద్దిరాజు పెద్దిరాజు వస్తాడమ్మా రారా ఆవుల మంద కొట్టుకొని రారా. ఆవుల మంద కొట్టుకొని పెద్దిరాజు వస్తంటే ముని కురువ ముని కురువ కాడికి వచ్చిన ముగ్గురు మునులు కళ్ళ చూసిర్రు. అరే గొల్లెరు ఆవుల మంది వస్తాను, మనల్ని వేడుకొని వాడు మనకు పాలు వస్తే వాడిని ఆవుల మందని మనం మోనిద్దాం, లేకపోతే ఆవుల మందని మోనిద్దామని ముగ్గురు మునులు వాళ్ళు తపదు బట్టి మూడు పుట్టల తీరం వెనుక దాగుపడి ఉన్నారు. వాళ్ళు.